మూసీ నిర్వాసితులను ఎవరినీ బలవంతంగా తరలించడం లేదని Musi river front chairman Dana Kishore స్పష్టం చేశారు. మూసీ నిర్వాసితుల ఆందోళనలు, ప్రతిపక్షాల విమర్శల నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్తో కలిసి దానకిషోర్ అన్ని విషయాలపై స్పష్టతనిచ్చారు. మూసీ నిర్వాసితులతో సామరస్యంగా మాట్లాడి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల విలువైన ఇళ్లు ఇస్తున్నట్లు దానకిషోర్ తెలిపారు. బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధిలోని ఇళ్లను ఎప్పటికైనా తొలగించాల్సిందే అన్నారు. మూసీ నిర్వాసితులకు ఉపాధి కల్పించేలా ఎస్హెచ్జీ ద్వారా ఎత్తిస్తున్నామని తెలిపారు. మూసీ నిర్వాసితుల్లో దాదాపు తొంభై శాతం మంది ఖాళీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు దానకిషోర్ స్పష్టం చేశారు.
మూసీ అనేది ఇదేదో ఒక బ్యూటిఫికేషన్ కోసం చేస్తున్నది కాదండి. That's what I want tell you first. Musi is a bringing life back to the river. Drone survey మొత్తం యాభై ఐదు కిలోమీటర్ సర్వే చేసి దాదాపు పదివేల ఆరు వందల ఇండ్లు స్ట్రక్చర్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. అవి బఫర్ జోన్లో ఉన్నాయి, రివర్ బెడ్లో ఉన్నాయని చెప్పి తేల్చారు. మరి వాటిని ఏదో ఒక రోజు మనము మూవ్ చేయాల్సిన అవసరం ఉంది. నేను ప్రజలు చేసింది ఆక్రమణ అనట్లేదు, వాళ్ళు ఏం చేశారు చెప్పట్లేదు. It's a fact. వాళ్ళ డిమాండ్స్ సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సడన్ గా మీరు మూవ్ చేస్తున్నారు సార్, బలవంతంగా తీసేస్తున్నారు, మమ్మల్ని కొట్టేస్తారని భయమేస్తుంటే, అమ్మ కొట్టాలనుకుంటే ప్రభుత్వం ఎప్పుడు మొదలు పెట్టేది, ఆ ఉద్దేశమే లేదు ప్రభుత్వానికి. ప్రతి దగ్గర కూడా ఇబ్బంది ఉంటుంది. పునరావాసం కల్పించడం అనేది మనమే ఉదాహరణకు ఒక ఇంటి నుంచి వెళ్ళేదానికి ఏంటి ఇంత మంచి ఇల్లు ఉంది వదిలేసి వెళ్ళిపోతాను అనుకుంటాం అధికారులు. తప్పనిసరిగా బాధ ఉంటుంది. ఆ బాధని కొంత వాళ్ళు తీసేందుకు ప్రయత్నిస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు, ఎవరిని కూడా బలవంతంగా పంపించట్లేదు, ఎవరిని కొట్టట్లేదు, ఎవరిని తోసేయట్లేదు, ఎవరి ఇల్లు పడగొట్టట్లేదు, జరగదు అది. ప్రజలందరినీ సురక్షితంగా సంతోషంగా తీసుకుని మా ఇంట్లో ఉంచుతాం. ఈ బఫర్కి సంబంధించి కూడా ఘంటాపథంగా చెప్తున్నాం. వాళ్ళకి మన ల్యాండ్ అక్విజిషన్ రిహాబిలిటేషన్ యాక్ట్ ఒకటి ఉంది. ఆ యాక్ట్ కింద మీకు పట్టా భూమి ఉంటే ఆ పట్టా భూమికి డబుల్ ఖర్చు ఇవ్వాలి, డబుల్ మనం కట్టాలి, పద్దు కట్టాలి దానికి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం, మార్కెట్ వాల్యూ ప్రకారం. రెండోది వచ్చేసేసి మీకు ఒక ఇల్లు కట్టుకుని ఉంటే ఇంకేదైనా స్ట్రక్చర్ ఉంటే బఫర్ జోన్లో ఉండి మీకు పట్టా ఉంటే అక్కడ దానికి సంబంధించి డబుల్ స్ట్రక్చర్ వాల్యూ పే చేయించాలి. దానికి టీము తయారు చేస్తున్నాం. ఈ రివర్ ఫ్రంట్ ద్వారా ఏమేమి ఉండబోతున్నాయి? రివర్ ఫ్రంట్ లో రివర్ ఫ్రంట్ పక్కనే ఈస్ట్ వెస్ట్ కారిడార్ ఒకటి కట్టబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తే ముషీరాబాద్ నుంచి మీరు శామీర్పేట వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఓఆర్ఆర్ పోయేదానికి వన్ అవర్ పడుతుంది మనకి. ఈ ఈస్ట్ వెస్ట్ కారిడార్ మంచిర్యాల వైపు నుంచి నార్సింగ్ దగ్గర నుంచి మనకు కింద నాగోల్ వరకు కట్టామంటే యాభై ఐదు కిలోమీటర్లు అది కానీ కట్టగలిగామంటే మనం పదిహేను ఇరవై నిమిషాల్లో వీళ్ళు ఓఆర్ఆర్ పైన ఉంటారు. అక్కడి నుంచి ఒక పదిహేను నిమిషాల్లో ఎక్కడికి పోవాలంటే అక్కడ పోగలుగుతారు. దీని ద్వారా నగరం లోపల అభివృద్ధి వస్తుంది. దీని మీద ఉన్న పద్దెనిమిది పదహారు బ్రిడ్జ్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే వాటిని మంచిగా హిస్టారికల్ గా వారసత్వం ఉట్టుపడేటట్టు కట్టమంటున్నారు. అక్కడ పెట్టి హాకర్స్ జోన్స్ పెట్టమంటున్నారు. నది నది వెంబడి రిక్రియేషన్ జోన్స్, అట్లాగే పబ్లిక్ ఫ్రీగా పోయేదానికి పార్కింగ్, పార్క్స్, డెవలప్మెంట్స్, జనరంజకంగా ఉండే ప్రోగ్రామ్ చేయడము ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఎస్, బిజినెస్ కూడా వస్తాయి. అక్కడక్కడ చెక్ డ్యాములు కడతాము. దానికి సంబంధించి కొంచెం పదివేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ శాంక్షన్ అయ్యి ఈ వారంలో నెక్స్ట్ వారంలో టెండర్ వస్తుంది. వన్ మంత్లో ఏజెన్సీస్ వస్తారు. ఒక టూ మంత్స్లో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది ఉంది కాబట్టే మనం కొంచెం వీళ్ళని తరలించడం జరుగుతూ ఉంది. బట్ ఈ తరలించడంలో ఎక్కడ కూడా బలవంతం తరలించడం ఉండదని చెప్పేసి మీకు పత్రికాముఖంగా మా ప్రజాప్రతినిధులకి అట్లాగే నగర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఒక్క మూసీకి సంబంధించిందో ఆ ఏరియాకి సంబంధించిందో కాదు, ఇది మన నగరానికి మొత్తానికి సంబంధించింది. ఎట్లయితే ఓఆర్ఆర్ గ్రోత్ కారిడార్ వచ్చి విపరీతమైనటువంటి అభివృద్ధి తీసుకొచ్చిందో, పది లక్షల స్థలాలు ఈ రోజు వంద కోట్లే కూర్చున్నాయో, ఈ యొక్క మూసీ నది కూడా అటువంటి సంపదని, అటువంటి వారసత్వ సంపదని తీసుకురాబోతుంది, అక్కడున్న ప్రజలకు మేలు చేయబోతుంది. కాబట్టి దీన్ని మీరందరూ సహకరించాలి. I will tell you one more very very important thing today. This for all media and also for all real estate builders. మన దగ్గర ఇప్పటి వరకు టీజీపీ పాస్ ఉన్న దాంట్లో ఆన్లైన్ ఒక ప్రాసెస్ ఉంది మనకు. ఇప్పటి వరకు ఏం జరిగేది అంటే కొన్నిసార్లు పర్మిషన్ మీరే చాలాసార్లు కొన్ని పర్మిషన్లు పదహారు పదిహేడు రోజులు పడుతుంది ఆ స్క్రూట్నీకి అని చెప్పేసి అనేసి ఇప్పుడు కొత్తగా ఒక ప్రాసెస్ పట్టుకొస్తున్నామండి. ఇది ఫైనల్ అయిపోయింది సంస్థ కూడా. ఇంకొక ఈ రోజు రేపో దానికి మేము ఆర్డర్లు ఇవ్వబోతున్నాము. దాంట్లో ఏం చేస్తున్నామంటే ఈ బఫర్లు, ఈ ఎఫ్టీఎల్ కూడా దాంట్లో తీసుకొస్తున్నాం. దానికి ఒక కెమెరా వ్యవస్థ ఒకటి రూపొందిస్తున్నాం. దాన్ని కళ్ళ ముందు పెట్టుకుంటే త్రీ డీ వ్యూ కనబడుతుంది. ప్రతి బిల్డింగు, ఆ బిల్డింగ్ తిప్పి తిప్పి లోపల గదుల్లో పోయి చూడొచ్చు. ఈచ్ గది ఎంత వెడల్పు ఉంది, కారిడార్ ఎంత వెడల్పు ఉంది. This is the very very important thing. This will be the first kind of thing in the country. So దాంట్లో ఈ ఎఫ్టీఎల్ ఈ మ్యాప్లు కూడా పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే తెలియని వాళ్ళకు కూడాను నేను ప్రయోగాత్మకంగా చూశాను దాన్ని. దాంట్లో పెట్టుకుని మనం మౌస్ మూవ్ చేస్తూ ఉంటే you can move the house around, you can see the surrounding, setups ఎంత పెట్టారు, హైట్ ఎంత పెట్టారు, నేను చెప్పినటువంటి బిల్డింగ్ నాకు వస్తుందా. దీన్ని రెరా సంస్థలో కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. ఎఫ్టీఎల్కి సంబంధించి ఈరోజు మనం చూస్తే దాదాపు ఓఆర్ఆర్ లోపల ఐదు వందల అరవై చెరువులు ఉన్నాయి. ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఐదు వందల అరవై మూడుకి ఇవ్వడం జరిగింది. ఫైనల్ నోటిఫికేషన్ నూట ముప్పై ఎనిమిదికి ఇచ్చాం. ఈ మ్యాప్లన్నీ కూడా తొందరలోనే వెబ్సైట్లో పెడతాము. అవుట్ సైడ్ ఓఆర్ఆర్ హెచ్ఎండిఏ లోపల రెండు వేల ఆరు వందల తొంభై మూడు చెరువులు ఉన్నాయి. దాంట్లో రెండు వేల యాభై రెండు చెరువులకు సంబంధించి ప్రిలిమినరీ నోటిఫికేషన్ చేయడం జరిగింది. ఈ ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయితే ఫైనల్ చేస్తాము, దాన్ని కూడా వెబ్సైట్లో పెడతాము. ప్రజలు చూసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు. నూట ముప్పై రెండు చెరువులకి ఫైనల్ నోటిఫికేషన్ అయింది. ఇవన్నీ కూడా ఒక యాప్ రూపంలో తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నాము. మనం ఇచ్చిన పర్మిషన్స్ ఇప్పుడున్న ప్రాసెస్లో ఆ పద్ధతి ప్రకారం ఇచ్చిన పర్మిషన్స్ అక్కడక్కడ పొరపాట్లు జరగవచ్చు, వాటిపై చర్యలు తీసుకుంటాము.